Audio Jungle.
BR9 News ఛానల్కి స్వాగతం. కేరళ ప్రకృతి విపత్తు సహాయక చర్యల నుంచి సైన్యం పాక్షికంగా వైదొలిగింది. వయనాడ్లోని ప్రకృతి విపత్తులు తలెత్తిన సమయంలో సైన్యం తన వంతు సహాయ సహకారాలను అందించి విపత్తు సమయంలో ఎంతో వేగంగా 190 అడుగుల బెయిలీ వంతెనను నిర్మించి సహాయక చర్యలకు ఆటంకం లేకుండా సైన్యం చూసింది. అంతేకాకుండా మట్టి చర్యల్లో కూరుకుపోయిన మృతదేహాలను గుర్తించేందుకు జాలికంతో గాలింపు చేపట్టారు. చాలియార్, చురాల్మల, మండట్కై ప్రాంతాల్లో భారీ యంత్రాలు, K9 dog squads, హెలికాప్టర్లతో ప్రత్యేక గాలింపు చర్యలు నిర్వహించారు. తిరిగి వెళ్తున్న సైనిక సిబ్బందికి వయనాడ్ ప్రజలు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలిపారు.